ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో భాగంగా అర్థశాస్త్రంలో ప్రాథమిక గణాంక శాస్త్ర భావనలు అనే పాఠ్యాంశం నుంచి మనం మరి ఈరోజు అర్థశాస్త్ర అధ్యయనంలో మరి గణాంక శాస్త్రము లేదా సాంఖ్యిక శాస్త్రం యొక్క స్వభావం ఏంటి, మరి దాని పరిధి ఏంటి, దాని యొక్క ఇంపార్టెంట్ ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది మనం ఈరోజు క్లాస్లో తెలుసుకుందాం. సో గణాంక శాస్త్రం ఏంటి, అసలు గణాంక శాస్త్రం అనేది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది తెలుసుకునే ముందు ఈ గణాంక శాస్త్రము లేదా సాంఖ్యిక శాస్త్రము అంటే మనం గణాంక శాస్త్రం అంటే సాంఖ్యిక శాస్త్రాన్ని కూడా చెప్పుకుంటున్నాం. సో గణాంక శాస్త్రము లేదా సాంఖ్యిక శాస్త్రానికి ఆంగ్లంలో ఇంగ్లీష్లో దీన్ని మనం స్టాటిస్టిక్స్ అంటారు, స్టాటిస్టిక్స్ అంటాం. ఇది ప్రధానంగా మూడు భాషా పదాల నుంచి రావడం జరిగింది. ఇది లాటిన్లోని స్టాటస్, అదేవిధంగా జర్మనీలోని స్టాటిస్టిక్, అదేవిధంగా ఇటాలియన్ అంటే ఇటలీకి సంబంధించి స్టాటిస్టా అనే పదాల నుంచి ఇది తీసుకోవడం జరిగింది అనమాట. దీన్ని ఏది స్టాటిస్టిక్స్ అనే పదం, దీనికి అర్థము సాంఖ్యిక శాస్త్రము. అయితే ఈ అన్నిటికి కూడా మీనింగ్ ఏంటంటే రాష్ట్రము లేదా దేశము, రాష్ట్రము లేదా దేశమని భావిస్తాం. అంటే ఏంది, పూర్వకాలంలో రాష్ట్రము దేశం యొక్క పరిపాలనా విధానాన్ని గురించి పరిశీలించే శాస్త్రంగా ఈ యొక్క సాంఖ్యిక శాస్త్రాన్ని చెప్పడం జరిగిందనమాట. దీన్ని మనం ఆ ఏకవచన ప్రయోగంలో స్టాటిస్టిక్స్ అనే పదానికి గణాంక శాస్త్రం అని మనం చెప్పుకోవడం జరుగుతుంది అనే అర్థంగా భావిస్తున్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఏదైతే ఉందో ఒక దత్తాంశము, దాన్ని సేకరించి సమర్పించడానికి మరియు దాన్ని విశ్లేషణ చేయడానికి, దాన్ని విశ్లేషణ చేస్తూ విపులీకరించడానికి ఉపయోగించే పద్ధతులను, సూత్రాలను గణాంక శాస్త్రం అంటారనమాట. అంటే ఏదైనా ఒక దత్తాంశాన్ని, ఒక విషయానికి సంబంధించిన ఒక దత్తాంశాన్ని సేకరించి దాన్ని సమర్పిస్తూ దాన్ని విశ్లేషణ మరియు విపులీకరించుకోవడానికి ఏదైతే మనం కొన్ని సూత్రాలు పద్ధతులు పాటిస్తామో దాన్నే గణాంక శాస్త్రం అంటాము. మనకి ఎగ్జామ్లో ఒక 2 మార్క్స్ అడిగితే ఇది రాయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక జనాభా విషయాన్ని తీసుకున్నాం అనుకోండి, మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అంటే 1951 నుంచి 2021 వరకు <clears throat> జనాభాకు సంబంధించిన ఒక దత్తాంశాన్ని సేకరించి 1951లో ఎంత జనాభా ఉంది, 61లో ఎంత ఉంది, 71లో ఎట్లుంది, ఇట్లా జనాభా అంటే ఆ యొక్క పెరుగుదల లేదా తగ్గుదల దానికి సంబంధించిన సమాచారాన్ని మొత్తాన్ని సేకరించి విశ్లేషణ చేస్తారనమాట. 1951లో ఎంత ఉంది, 61లో ఎంత ఉంది, లేదా 2011లో ఎంత ఉంది, 2021లో ఎంత ఉంది, 1991లో 84 కోట్లు ఉంది, 2001లో ఎంత ఉంది, 2011లో ఎంత ఉంది, ఇట్లా మనం అంటే ఏంది దాని యొక్క విశ్లేషణ చేస్తూ పెరుగుతుంది తగ్గుతుంది దాని యొక్క పద్ధతులు దానికి ఉపయోగిస్తూ దానికి మరి సంఖ్యాత్మకంగా చూస్తాం మనం పిక్చర్స్ రూపంలో కూడా ఈ యొక్క గణాంక శాస్త్రాన్ని అధ్యయనం చేయడం అనేది జరుగుతుంది, దానికి సంబంధించిన అంశాలను. సో ఈ యొక్క ఏకవచనంలో స్టాటిస్టిక్స్ అనే పదానికి గణాంక పద్ధతులని మనం పిలవడం జరుగుతుంది. అదేవిధంగా బహువచన ప్రయోగంలో ఈ యొక్క స్టాటిస్టిక్స్ అనే పదానికి సంఖ్యా దత్తాంశం అనే అర్థం కూడా వాడటం జరుగుతుంది అనమాట. సో మరి ఈ యొక్క అర్థశాస్త్రంలో ఈ యొక్క దత్తాంశం అనేది అంటే రెండు విధాలుగా మనం పరిశీలించడం జరుగుతుంది ఈ యొక్క గణాంక శాస్త్రానికి సంబంధించి. ఎట్లా అంటే దాని యొక్క పరిమాణాత్మకంగా గమనిస్తున్నాం, గుణాత్మకంగా అంటే ఎంత పరిమాణం పెరిగింది అంటే దాని యొక్క సంఖ్య ఎంత, అదేవిధంగా ఆ మార్పు ఎంత, గుణాత్మక మార్పు ఎంత అనేది కూడా పరిశీలిస్తాము. ఎగ్జాంపుల్ ఇక్కడ మనం మరి 2004-05లో ఒక దేశంలో గోధుమ ఉత్పత్తి 139 మిలియన్ టన్నుల నుంచి 2014-15 నాటికి 168 మిలియన్ టన్నులకు పెరిగిందనే ఆర్థిక భావన ఈ గుణాత్మక దత్తాంశాన్ని గురించి తెలుపుతుంది. అంటే చెబుతుంది 2004లో 139 మిలియన్ టన్నుల నుంచి 2014-15 నాటికి 168 మిలియన్ టన్నులు పెరిగింది. అంటే పెరుగుదల యొక్క గుణాత్మక మార్పును తెలియజేస్తుంది. ఇక్కడ 139 నుంచి 168కి పెరిగింది అంటే దాని యొక్క మార్పుని తెలియజేసింది ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ఏం చెప్తుంది, ఈ గోధుమ ఉత్పత్తుల పెరుగుదల ఎంత వచ్చింది అంటే 139 మిలియన్ టన్నులల్లా 168 మిలియన్ టన్నులు అయింది. అంటే ఎంత పెరిగింది, 29 మిలియన్ టన్నులు పెరిగింది. అంటే ఇది పరిమాణాత్మకం, ఎంత పరిమాణంలో పెరిగింది అనేది కూడా తెలియజేస్తుంది. అంటే ఏదైతే మన అర్థశాస్త్రంలో అంశాలను తీసుకుంటున్నామో సాంఖ్యిక శాస్త్రానికి లేదా గణాంక శాస్త్రానికి సంబంధించిన అంశాలను, ఆ యొక్క అంశాలను ఇది గుణాత్మకంగా పరిశీలిస్తుంది, పరిమాణాత్మకంగా కూడా పరిశీలిస్తుంది. సో కాబట్టి ఇక్కడ అర్థశాస్త్రం అనేది ఈ యొక్క పరిమాణాత్మక అంశాలతో పాటు దాని యొక్క గుణాత్మక దత్తాంశాలను కూడా వివరించడానికి తోడ్పడడం అనేది ప్రధానంగా జరుగుతుంది. దాని సందర్భంగానే మరి కాటన్ కౌడెన్స్ అనే ఆర్థికవేత్తలు ఈ యొక్క గణాంక శాస్త్రాన్ని దత్తాంశాన్ని సేకరిస్తూ, సమర్పిస్తూ, విశ్లేషణ చేస్తూ వివరణను ఇచ్చేదే గణాంక శాస్త్రంగా మరి కాటన్ కౌడెన్స్ అనే ఆర్థికవేత్తలు మరి చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఫిషర్, ఆర్ఏ ఫిషర్ మాటలు చెప్పాలంటే అనువర్తిత గణిత శాస్త్రంలో అంటే అప్లై మ్యాథమెటిక్స్లో గణాంక శాస్త్రం అనేది ఒక శాఖ కాబట్టి పరిశీలనలో ఉన్న దత్తాంశానికి గణిత శాస్త్రం అనే గణిత శాస్త్ర అనువర్తనే గణాంక శాస్త్రంగా కూడా ఆయన ఫిషర్ చెప్పడం జరిగిందనమాట వాళ్ళ యొక్క భాషలో. సో కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క గణాంక శాస్త్రం అనేది ఒక విషయానికి సంబంధించిన దత్తాంశాన్ని సేకరిస్తూ దాన్ని సమర్పిస్తూ దాన్ని విశ్లేషణ చేస్తూ విపులీకరించేదే గణాంక శాస్త్రంగా మరి స్టాటిస్టిక్స్గా మనం చెప్పుకోవడం జరుగుతుందన్నమాట.
అయితే మరి దీని యొక్క స్వభావాన్ని మరి పరిధిని కనుక పరిశీలించినట్టయితే ఈ యొక్క గణాంక శాస్త్రానికి దీని యొక్క స్వభావం చూస్తుంటే అనేక శాస్త్రాలతో సన్నిహిత సంబంధం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే 19వ శతాబ్దం నుంచే అర్థశాస్త్రంలో దీని యొక్క ఈ యొక్క సాంఖ్యక శాస్త్రం యొక్క ఈ యొక్క గణాంక శాస్త్రం యొక్క మరి సాన్నిధ్యం పెరిగింది. అదేవిధంగా 1690లో సర్ ఎం విలియం పెట్టి రచించిన రాజకీయ గణితము అనే గ్రంథంలో ఈ యొక్క శాస్త్ర సంబంధాల గురించి కూడా చర్చ ప్రారంభమైనప్పటికీ పెద్దగా వృద్ధి చెందలేదు. ఎందుకంటే అంతకుముందు మనకి అర్థశాస్త్ర విషయానికి సంబంధించి ఈ యొక్క సిద్ధాంతాన్ని నిర్మించడంలో మనకి రెండు రకాలుగా సిద్ధాంతాలని మనకి నిరూపించడం జరిగేది. అందులో ఒకటి నిగమన పద్ధతి, రెండు ఆగమన పద్ధతి అనేది. అంటే సాంప్రదాయవాదులేమో నిగమన పద్ధతి ద్వారా సిద్ధాంతాలను రూపించడం జరిగింది. ఆ టైంలో అర్థశాస్త్రం యొక్క అంటే అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రం యొక్క ప్రాధాన్యతగా అంతగా రాలేదన్నమాట. తర్వాత కాలంలో వచ్చిన అర్థశాస్త్రవేత్తలు ఆగమన పద్ధతి ద్వారా సిద్ధాంతాలను రూపొందించేటప్పుడు దీని యొక్క అంటే గణాంక శాస్త్రం యొక్క అంటే ఈ యొక్క సాంఖ్యక శాస్త్రం యొక్క ఉపయోగం అనేది బాగా వాడుకలోకి వచ్చిందన్నమాట. నిగమన పద్ధతి అంటే ఏంటంటే ముందుగానే సిద్ధాంతాన్ని మనకి నిరూపించుకుని దాని ద్వారా వాస్తవాలకు వెళ్తుంటారు, అది నిగమన పద్ధతి. ఆగమన పద్ధతి అంటే అన్ని విషయాలను పరిశీలించి సిద్ధాంతాన్ని రూపొందిస్తారు. సో కాబట్టి కాలక్రమంలో ఆర్థిక విషయాల పరిశీలన చేసుకోవడానికి, వాటిని అర్థం చేసుకోవడానికి గణాంక శాస్త్రం అవసరమైంది అని చెప్పేసి మనకి జేఎస్ మిల్, జీవాన్స్, కీన్స్ లాంటి ఆర్థికవేత్తలు పేర్కొన్నారనమాట. కానీ సాంప్రదాయవాదులు ఏం చేశారు, ముందుగానే సిద్ధాంతాలను రూపొందించి దాని నుంచి విశ్లేషణకు పోవడం జరిగింది. సో అది నిగమన పద్ధతి. ఆగమన పద్ధతి ఏంది, ఒక విషయానికి సంబంధించిన దత్తాంశాన్ని సేకరించి దాన్ని విపులీకరించి దాన్ని విశ్లేషణ చేసి అప్పుడు రూపొందించడం జరిగేది అనమాట ఒక సిద్ధాంతాన్ని. దాన్ని ఆగమన పద్ధతిగా చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ ఆగమన పద్ధతి అనేది తీసుకున్న తర్వాత వాడుకలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క గణాంక శాస్త్రం అనేది రెండు కూడా ఒక సన్నిహిత సంబంధంగా ప్రారంభమవడం అనేది మనకి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి అర్థశాస్త్ర సిద్ధాంతాలను యథార్థ జీవితానికి అన్వయించడానికి న్యాయబద్ధతను, వాటి యొక్క న్యాయబద్ధతను నిర్ణయించడానికి ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో దాంతో గణాంక శాస్త్రము అర్థశాస్త్రాలు కూడా ఒకదానికొకటి సన్నిహితమైనవి. కాబట్టి జీవన్స్ సంఖ్యా దత్తాంశాన్ని ఉపయోగించి మన యొక్క అర్థశాస్త్రానికి సంబంధించి కాలశ్రేణుల విశ్లేషణ మొదలగు సూచి సంఖ్యలను కూడా ఈయన అధ్యయనం చేయడం అనేది జరిగిందనమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుందంటే అర్థశాస్త్రంలో ఆగమన పద్ధతి ద్వారా ఎప్పుడైతే కనుక సిద్ధాంతాలు రూపొందించడం జరిగిందో అప్పటి నుంచి కూడా మన అర్థశాస్త్రానికి, సాంఖ్యక శాస్త్రానికి లేదా గణాంక శాస్త్రానికి మరి సన్నిహిత సంబంధం ఏర్పడిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే దీని యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పుకునేటప్పుడు మరి ఈ యొక్క సాంఖ్యక శాస్త్రము అర్థశాస్త్రానికి ఎట్లా ఉపయోగపడుతుందంటే, అంటే ఆర్థిక సమస్యలు, అంటే ఆర్థిక వ్యవస్థలో ఉన్న ఆర్థిక సమస్యలు అర్థం చేసుకోవడానికి, వాటి మరి ఆ యొక్క సమస్యల విధానాల రూపకల్పనకు ఈ యొక్క సాంఖ్యక శాస్త్రం యొక్క పద్ధతులు లేదా గణాంక పద్ధతులు మనకి ఉపయోగించడం జరుగుతుందన్నమాట. అంటే ఆర్థిక సమస్యలను సంఖ్యాత్మకంగా వివరించడానికి వీలవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సమస్యల వివరణలో గణాంక శాస్త్రం యొక్క ప్రాధాన్యత అనేది విస్తరించడం వల్ల మనకి అర్థశాస్త్రంలో ఎకనామెట్రిక్స్ అనే మనం ఒక కొత్త శాఖగా అభివృద్ధి చేయడం అనేది అభివృద్ధి చెందడం అనేది జరిగిందనమాట. అయితే మనకి ఎట్లా ఉపయోగపడుతుంది అర్థశాస్త్రానికి? మనం చెప్పుడు సంఖ్యాత్మకంగా అంటున్నాం అంటే అర్థశాస్త్ర విశ్లేషణ అంతా కూడా ఎట్లా ఉంటుంది? ఎక్కువ శాతము మనకి గణాంక అంటే సంఖ్యాత్మకంగా ఉంటుంది అన్నమాట. గణాంక దత్తాంశాలపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు పేదరికము, నిరుద్యోగము, ధరల పెరుగుదల ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పేదరికం ఉందనుకోండి, మనకి మరి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి లెక్కలో తీసుకుంటే 1951లో ఉన్న దేశంలో పేదరికం ఎంత ఉంది, మరి 61లో ఎంత ఉంది, 71లో ఉంది. అంటే దీన్ని ఏంది, మనం మొత్తం కూడా దత్తాంశాన్ని సేకరిస్తున్నాం. సేకరించి విశ్లేషణ చేసి దాంట్లో ఉన్న సమస్యల్ని ఆ పేదరికం పరిమాణం గుణాత్మకంగా తగ్గిందా పెరిగిందా ఎంత ఉందనేది విశ్లేషణ చేసుకుంటాం. దేని ద్వారా? అది సంఖ్యాత్మకంగా అంటే గణాంక విశ్లేషణ ద్వారా. అదేవిధంగా నిరుద్యోగ సమస్య కూడా, అదేవిధంగా ధరల పెరుగుదల, ఎంత ధరల పెరుగుదల ఉంది, మరి 1951లో ఎంత ధరల పెరుగుదల శాతం, ద్రవ్యోల్బణ శాతం ఎంత, మరి 61లో ఎంత ఉంది, ప్రజెంట్ 2011లో ఎంత ఉంది, ఇట్లా మనకి అంటే సంఖ్యాత్మకంగా అన్ని అంశాలను అంటే ఆర్థిక సమస్యలు, ప్రధానంగా ఆర్థిక సమస్యలు ఏదైతే ఉన్నాయో మనకి పేదరిక సమస్య, మరి నిరుద్యోగ సమస్య, ధరల పెరుగుదల, ఇలాంటి సమస్యలు వాటి యొక్క స్వభావం ఎట్లుంది, వాటి స్వరూపం ఎట్లుంది, అంటే ఇది ఎక్కువ ఉందా తక్కువ ఉందా, దేన్ని బట్టి చెప్తాం మనది గణాంకాలను బట్టి. కాబట్టి వాటి యొక్క స్వరూపం గణాంక వివరాలు లేకుండా తెలుసుకోవడం సాధ్యం కాదు. కాబట్టి ఏమైంది, ఆర్థిక సమస్యలన్నిటికీ కూడా గణాంక పద్ధతుల ద్వారా మనం పరిశీలన చేయడం జరుగుతుంది. సో జనాభా ఎంత ఉన్నాయి, జనాభా పెరుగుదలలో మార్పులను కూడా పరిశీలిస్తున్నాం. మరి నిరుద్యోగంలో ఎట్లున్నాయి సమస్యలు, దాని స్వరూపం ఎట్లుంది తెలుసుకోవాలన్నా కానీ మనకి గణాంకాలు అవసరము. అదేవిధంగా పేదరిక స్థాయి తెలుసుకోవాలన్నా కానీ గణాంకాలు అవసరము. ద్రవ్యోల్బణ స్థాయిల గురించి తెలుసుకోవాలన్నా కానీ గణాంకాలు అవసరము. కాబట్టి అర్థశాస్త్రానికి గణాంక శాస్త్రంతో సంబంధం ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క గణాంక శాస్త్రానికి అర్థశాస్త్రానికి సంబంధించి ముఖ్యంగా మూడు విధాలుగా ఉపయోగపడుతుంది. ఏంటి అంటే, ఒకటి ఆర్థిక సమస్యలను మనం పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే కూడా మనకి సాంఖ్యక శాస్త్రం అనేది అర్థశాస్త్రం తోడ్పడుతుంది. ఇందాక చెప్పుకున్నప్పుడు జనాభా ఎంత ఉంది, ఏ సంవత్సరం ఎంత ఉంది, అదేవిధంగా పేదరిక స్థాయి ఎట్లుంది, మరి 51లో ఎంత ఉంది, 61లో ఎంత ఉంది, దాంట్లో మార్పులు ఎట్లా, ఇట్లా ఇవన్నీ అంటే ఆర్థిక సమస్యలను మనం పూర్తి స్థాయిలో తెలుసుకోవాలంటే గణాంక శాస్త్రం అనేది తోడ్పడుతుంది. అదేవిధంగా రెండోది ఆర్థిక సిద్ధాంతాలను మరి సంఖ్యారూపం ఏర్పరచడము, వాటి యొక్క పరికల్పనకు పరీక్ష చేయడము, ఇవన్నీ కూడా మనకి సాంఖ్యిక శాస్త్రం తోడ్పడుతుంది. మన గణాంక శాస్త్రం అర్థశాస్త్రానికి ఈ యొక్క గణాంక శాస్త్రం తోడ్పడుతుంది. అదేవిధంగా ఆర్థిక సిద్ధాంతాల భవిష్యత్ అంచనాలను పరీక్షించడము, అంటే ఈ సంవత్సరం మనకి పేదరిక స్థాయి ఎంత ఉంది, దీన్ని ఎంతవరకు తగ్గించగలుగుతున్నాం మనం, అదేవిధంగా ద్రవ్యోల్బణం స్థాయి ఎంత ఉంది, దాన్ని ఎంతవరకు భవిష్యత్తులో అరికట్టగలుగుతాం, మన వృద్ధి దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క వృద్ధి రేటు ఎంత ఉంది, దాని భవిష్యత్ అంటే రాబోయే 5 సంవత్సరాల కల్లా ఎంతవరకు వృద్ధి రేటును పెంచుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నాం, ఎంత సాధిస్తున్నాం, ఇట్లన్నీ కూడా అంటే మన ఆర్థిక సిద్ధాంతాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి అనేక భవిష్యత్తుకు సంబంధించి అంచనాలను పరిశీలించడంలో మరి ఈ యొక్క గణాంక శాస్త్రం అనేది అర్థశాస్త్రానికి తోడ్పడుతుందన్నమాట. అదేవిధంగా ఎగ్జాంపుల్ తీసుకున్నట్టు కీన్స్ యొక్క ప్రతిపాదించిన మరి వినియోగ ప్రవృత్తి సిద్ధాంతాన్ని కానీ కుజ్నెట్స్ దత్తాంశాన్ని సేకరించి సంఖ్యారూపం ఏర్పరిస్తే దాని యొక్క వినియోగ ప్రవృత్తి సిద్ధాంతాన్ని మార్పు చేసి డ్యూసెన్ బర్రీ, ఫ్రీడ్మెన్ వాటన్నిటి కొత్త రూపంలో ప్రతిపాదించడం జరిగింది. దేని ద్వారా అంటే ఇది గణాంక శాస్త్రం ద్వారా. కాబట్టి మన అర్థశాస్త్రంలోని అన్ని విభాగాలకు సంబంధించి మరి దాదాపు సాంఖ్యిక శాస్త్రం లేదా గణాంక శాస్త్రం అనేది మనం చదవటం అనేది తప్పనిసరిగా అవుతుంది. ఇట్లా మరి అర్థశాస్త్రము గణాంక శాస్త్రానికి మధ్య మరి సన్నిహిత సంబంధం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. Okay, thank you.